హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజైతే కొరమేను కూర వండుదామండి. ఇదైతే కొరమేను చేపలు తెచ్చి శుభ్రంగా నీట్గా చేసి కట్ చేసి ఉప్పేసి కడిగి ఇలాగైతే పెట్టామండి. దీన్ని ఇప్పుడు కలిపి పెడతాను. ముందుగా ఉల్లిపాయలు వేసుకో, కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకో, కొద్దిగా కరివేపాకు, కొన్ని టమాటాలు, కొద్దిగా ఉప్పు, ఒక గంటె, ఒక పెద్ద స్పూను ఉప్పు, సరిపడా పసుపు, తగినంత కారం, సరిపడా ఆయిల్. ఇవన్నీ ఇప్పుడు ఇందులో కలిసిపోయేలాగా కలుపుదాం. ఇదైతే చింతపండు పులుసు అండి. సరిపడా శుభ్రం కడిగి నానబెట్టి గుజ్జు అయితే తీసాను. ఇలాగా దీనిలో పోసేసుకో. పులుసు అయితే కాస్త పోసానండి, దా దానికి తగ్గట్టు ఇంకా కొంచెం ఉన్న చింతపండులో కూడా వాటర్ పోసేసి కలిపి ఇలాగా సరిపడా పులుసు అయితే పోసేసుకున్నాం. వాటర్ అయితే పోసుకున్నాం సరిపడా. పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం మూత పెట్టి. స్టవ్ అయితే ఆన్ చేసానండి. పొయ్యి మీద అయితే పెట్టేశాను. గ్యాస్ మీద ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇలా అయితే ఉడుకుతుందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇంకా కొంచెం చిక్కబడేలాగా ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందాం. కూర అయితే ఉడికిందేమో చూద్దామండి. కూర దగ్గరకు వచ్చి ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేద్దాం. కొంచెం ఇది ధనియాలు చిన్నుల్లిపాయ కలిపి దంచిన పౌడర్ అండి, ఇది కూడా వేద్దాం.
ఇది కొద్దిగా కలిసేలాగా కొద్దిగా గ్రేవీలోకి తిప్పుదాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేద్దాం. ఇంతేనండి, కొరమేను కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇంతేనండి కూర. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.